హాయ్ అండి, welcome back to our YouTube channel. అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకని చెప్తున్నా అంటే స్పెషల్ అని, అవునండి, ప్రతి ఒక్కరికి కూడా తల్లికి ఇది ఒక స్పెషల్ అని నేనైతే చెప్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ ఒక కిడ్ తోటి ఉంటారు కదండి మదరు. సో ఆ బాండింగ్ అనేది ఎలాగుంటుంది, సో అప్పుడు ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. సో మెయిన్ వచ్చేసరికి మనము పెళ్ళంత అయ్యే వరకు మనం ఒక పిల్లలాగా ఉంటాము. సో తర్వాత వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత మనకి బాధ్యతలు, అన్ని బంధాలు ఇవన్నీ ఎక్కువ తెలుస్తుంటాయి కదండి. సో ఇవి ఎవరు చెప్పరండి, ఆటోమేటిక్గా మనకి మన లైఫ్లో జరుగుతుండే కొంది ఆటోమేటిక్గా తెలిసిపోతాయండి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతలు, బంధాలు ఇవన్నీ వచ్చేసరికి. సో తర్వాత ఒక కిడ్ పుట్టిన తర్వాత లైఫ్ ఎలాగ ఉంటుంది, సో ఎలా ఫేస్ చేస్తారనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో మనము ఒకరికి జన్మనివ్వడం అంటే ఇది అసలుకి చాలా కష్టంతో కూడుకున్నదండి. బట్ ఒక అమ్మాయి మాత్రమే ఇంత బేర్ చేసి సో ఒక జన్మనిస్తుందంటే ఇది చాలా అద్భుతం అండి అని నేనైతే చెప్తున్నాను. సో ఆ స్టేజ్లో అయితే ప్రతి ఒక్కరికి ఆ ఫీలింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ప్రతి మంత్ కానీ డెలివరీ అయ్యేంత వరకు ఒక ఎగ్జైట్మెంటు, భయము. సో ఫస్ట్ డెలివరీ కాబట్టి అదొక ఫీలింగ్, మిక్స్డ్ ఫీలింగ్ లాగా ఉంటుందండి. హ్యాపీనెస్తో ఉంటుంది, టెన్షన్, భయం ఎలాగుంటుంది ఏంటి అనేసి. సో ఇలా మిక్స్డ్ ఫీలింగ్ తోటి మాత్రమే ఉంటుందండి. సో ఎవరికి మాత్రం ఇది ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇట్లా ఉంటుంది అది అనేది ఉండదండి. సో ప్రతి ఒక్కరికి ఈ ఫీలింగ్ అనేది ఇలాగే ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఆ స్టేజ్ని అయితే ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నానండి. సో ఇది మళ్ళంటూ జరిగేది కాదండి, లైఫ్లో ఏమైనా జరుగుతూ ఉంటాయి. బట్ మనం ఒక జన్మనిచ్చేది మాత్రం సో 1 or 2 times so మనం అంతే కదండి. సో మెయిన్ వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ ఉన్నప్పటి నుంచి సో చేంజెస్ మనకి బేబీ పుట్టినంత వరకు ఇంకా అవి క్యారీ అవుతూ ఉంటాయంటే మెయిన్ ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందనుకోండి, సో అప్పుడు ఆటోమేటిక్గా ఈవెన్ వాళ్ళకి కొన్ని ఇష్టమైన ఫుడ్ ఉంటాయి, జంక్ ఫుడ్ ఇలాంటివి అప్పుడప్పుడైనా అకేషనల్గా తీసుకుని అవి కంప్లీట్గా స్టాప్ చేస్తారు మోస్ట్లీ చాలా వరకు అయితే. అండ్ లేటర్ ఇంకా మనం డెలివరీ అయిన తర్వాత కూడా కొన్ని ప్రికాషన్స్ అన్నీ ఉంటాయి కదండి. సో ఇష్టమైన ఫుడ్ని తినలేము ఇలా కూడా ఉంటుంది, మళ్ళీ మనం తింటే బేబీ ఎక్కడ తింటాడనేసి ఇలా కూడా ఉంటుంది కదండి. సో ఇలాగన్నీ ఉంటుందండి. సో అది అండ్ బేబీ పుట్టిన తర్వాత ఎలాగుంటుందంటే ఒక తల్లిగా మాత్రం అది చాలా కష్టంగా ఉంటుందండి అసలు పెంచడం మాత్రం. సో మనకు అనిపిస్తుంది మనం మన తల్లిని అరుస్తూ ఉంటాంగా అది ఇది అనేసి. సో మనకు ఆ విలువ ఎప్పుడు తెలుస్తుందంటే మనం తల్లి అయినప్పుడు మాత్రమే తెలుస్తుందండి. సో, అది అంత ప్రీషియస్‌గా ఉంటుంది అని మనకు అప్పుడే తెలుస్తుంది. సో, ఈవెన్ వాళ్ళు కూడా మనల్ని అంతే పెంచుతారు కండి. బట్ మనం మాత్రం అలా ఉండం కదా కొంతమంది మాత్రం. సో, అందుకని చెప్తున్నాను, ప్రతి ఒక్కరు మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. సో, నేనైతే ఇది చెప్పాలనుకుంటున్నానండి ప్రతి ఒక్కరికి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ బేబీతో ఉండే బాండింగ్ గురించి మాట్లాడుకుందామండి. మెయిన్ థింగ్ వచ్చేసరికి ఫస్ట్ కిడ్ తోటి ఎలాగుంటుందంటే అండి, వాళ్ళు చిన్నవాళ్ళు, అమ్మ వాళ్ళకి తెలియదు వాటర్ దప్పికెత్తున్నాయేమో అని మనం టైం టు టైం ఇవ్వడము, ఈవెన్ ఫుడ్ కూడా వాళ్ళకి తెలియదేమో అని ఇలాగ ఇస్తూ ఉంటాము. ఇవేండి చిన్న చిన్నవే మనకి ఇవి ఒక పెద్ద ప్రీషియస్‌గా ఉంటాయి, ఒక కేరింగ్ లాగా అనిపిస్తుందండి. అండ్ నెక్స్ట్ వాళ్ళు పెద్ద అయ్యే కొంది అదొక మిక్స్డ్ ఫీలింగ్ లాగా ఉంటుంది. ఓకే, వాళ్ళు ఈ మంత్లో ఇది నేర్చుకున్నారు, ఈ మంత్లో ఇది నేర్చుకున్నారని ఉంటుంది. ఈవెన్ ఫస్ట్ కిడ్ని అయితే కొంతమంది అయితే అండి వాళ్ళని వదిలిపెట్టి కూడా అసలు ఉండలేరండి. ఈవెన్ 1 అవర్ కూడా అలాగుంటుంది. సేమ్ నాకు కూడా అయితే అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరికి కూడా తల్లికి ఇలాగే అనిపిస్తుంది. బట్ సెకండ్ బేబీ పుట్టిన తర్వాత చేంజెస్ మారుతాయంటే అట్లా ఏముండదండి. తల్లికి మాత్రం ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లల మీద ఒకే ప్రేమ అనేది చూపిస్తుందండి. ముగ్గురున్నా కానీ అదే ప్రేమ చూపిస్తుంది. బట్ మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుందని నేనైతే చెప్తున్నానండి. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసరికి ఇది వేరుగా ఉంటుంది. సో, ఇంకా బాగా ఎమోషనల్‌గా కనెక్ట్ అయి ఉంటారండి. ఈవెన్ సేమ్ ఇప్పుడైతే నేను మా బాబుని చూస్తున్నాగా సేమ్ అండి. ఈవెన్ నేను అరిసినా కానీ ఇంక నా దగ్గరికే రావడం ఎక్కువ. అబ్బాయి లాగా మీ బేబీస్ తోటి ఎలాగ మిక్స్డ్ ఫీలింగ్స్ ఏమున్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఇలాంటి మంచి మంచి videos అయితే పోస్ట్ చేస్తానండి. Thank you for watching this video. Bye bye.